అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మన వాళ్ళందరికీ హాయ్ అండి. మన వాళ్ళందరూ కూడా చాలా చాలా మంచి వాళ్ళు, మంచి పాజిటివ్ ఆలోచనలు కలిగిన వాళ్ళు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఫస్ట్. తర్వాత మ్యాటర్లోకి వస్తున్నాను. అదేంటంటే, ఇంతకుముందు ఒకరు నాకు ఒక కామెంట్ పెట్టారండి. ఆ కామెంట్ ఏంటంటే, నేను అందరూ ఉన్న అనాథని, నాకు అమ్మ ఒకటి గుర్తుకొస్తూ ఉంది, మీ వీడియోలు చూశానమ్మా, ఎందరున్నా కూడా నేను అనాథలాగా ఫీలింగు అని పెట్టిందనమాట. అయితే నాకు మనసు చెల్లించిపోయిందండి. అంటే బంగారం, ఈ భూమి కర్మభూమి, ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరూ అనాథలే నాన్న. వచ్చేటప్పుడు ఒంటరిగా వస్తాం, వెళ్ళేటప్పుడు ఒంటరిగానే వెళ్ళిపోతాం. మహా అంటే ఎంతవరకు వస్తారు మనతో ఉన్నవాళ్ళు? కాటి వరకు వస్తారు, ఓకేనా? ఆ పైన రాలేరు కదా మనకు తోడు. అలాగే మనం పుట్టినప్పుడు కూడా ఒంటరిగానే పుడతాం, అవునంటారా కాదంటారా? మరి ఈ కర్మభూమికి మనం ఎలా వస్తామంటే అమ్మా, ఫస్ట్ దేవుడు పిలిచి అడుగుతాడనమాట, నీ క్యారెక్టర్ ఇది, నువ్వు చేసుకుంటావా చేసుకోలేవా, చేయగలవా లేదా అని. ఇప్పుడు ఒక సినిమా ఉంది నాన్న, సినిమాలో డైరెక్టర్ అంతా చెప్తాడనమాట, డైరెక్షన్ ఇలా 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 అని. అది తీసుకుంటాడు కొంతమంది యాక్టర్లని, నువ్వు హీరో, నువ్వు విలను, నువ్వు హీరోయిన్ను, నువ్వు కమెడియన్ను, నీది చైల్డ్ క్యా క్యారెక్టరు అని చెప్పని తీసుకుంటారనమాట. తీసుకుంటే ఇక్కడ సినిమా అయిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే, అతనికి తెలుసు ఎవరైతే ఈ రోల్ని పర్ఫెక్ట్గా పోషించగలరు అని. అందులో పర్ఫెక్ట్గా ఎవరి పోషణ వాళ్ళు పోషించితే అది కనుక అందరూ మెచ్చారంటే హిట్ అవుతుంది అన్నమాట. పద్మశ్రీ అవార్డులు, పద్మభూషణ్ అవార్డులు, అందరి దగ్గర ప్రశంసలు, తర్వాత వచ్చి సన్మానాలు చాలా చాలా ఉంటాయి కదా. మరి ఇక్కడున్న చిన్నదానికే అన్ని ఉంటే, అక్కడున్న డైరెక్టరు పైన ఒక డైరెక్టర్ ఉన్నాడు అనమాట, మనందరికీ మనల్ని డైరెక్ట్ చేసేవాడు. ఆయన మనల్ని ఎంచుకుని పంపించాడు. ఇప్పుడు మన రోల్ని మనం కరెక్ట్గా పోషించినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర మనకు ప్రశంసలు, అవార్డులు అన్నీ ఉంటాయన్నమాట. లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకెవరూ లేరు, నాకు అన్ని కష్టాలు, నాకు అన్ని బాధలు, నాకు ప్రశాంతత లేదు అని అనుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్కరూ మానవ నైజం అది. అయితే ప్రశాంతత ఎక్కడో పక్కన ఉండదు నాన్న, మనలోనే ఉంటుంది. ఇదంతా కళ. కళను నిజం అనుకుని భ్రమపడుతున్నాం, భ్రమలో జీవిస్తున్నాం. కళ అయిపోతే యథార్థంలోకి వెళ్ళిపోతాం. మన జీవితం కళ. మరి కళలో ఎందుకు నాన్న బాధలు? ప్రతి దాన్ని కనుక మనం తీసుకోగలిగితే నీకు ఎలాంటి బాధలు లేవు. అసలు బాధలు లేవు. మనము మనం తీసుకుంటున్నాం అంతే. అది బాధ, అది సంతోషం అని మన మనసు చెప్తా ఉంది. మన మనసు చెప్పే మాటలని మనం తొక్కిస్తున్నాం. ఇప్పుడు మనసు చెప్పిన మాట ఎప్పుడైతే మనం విన్నామో అప్పుడు మనకు దుఃఖం అనమాట. లేదంటే బుద్ధి చెప్పిన మాట వింటే దుఃఖం లేదు. ప్రతి దాన్ని తీసుకో, నీకు ఏది వచ్చినా తీసుకో, అది బాధని ఫీల్ అవ్వకు, నీకు అదృష్టంగా భావించు. ప్రతిదీ దేంట్లోనూ ఆనందం లేదు, బాధ లేదు. అది నీకు మనసు చెప్తా ఉంది, ఇది నీకు బాధ, ఇది నీకు ఆనందము అని. అదంతా కల్పితం, మనసు చేసే కల్పితం. ఈ మనసుని కాసేపు పక్కన పెడితే నీకు బాధ లేదు, ఆనందం లేదు, దుఃఖం లేదు, ఏమీ లేవు. ప్రతి దాన్ని నీకు భగవంతుడిచ్చిన ఒక ప్రసాదాన్ని ప్రతి దాన్ని, అది ఎలాంటిదైనా కానీ నీ మనసుకు అంగీకరించినా అంగీకరించకపోయినా దాన్ని తీసుకో. తీసుకొని ప్రశాంతంగా ఎదుటి వ్యక్తులు చూసినా కూడా ప్రశాంతంగా, ఇంత ఉన్నా కూడా ప్రశాంతంగా, అంటే వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి, మనం ప్రశాంతంగా జీవించాలి అనే ఒక ఆదర్శవంతంగా ఉండాలి నాన్న మన జీవితం. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను, ఒక్కరికి కాదు ఇద్దరికి కాదు. ఇప్పుడు పర్ సపోజు ఒక ఉదాహరణ చెప్పనా? ఉదాహరణ చెప్తాను, తప్పో రైటో నా నాకు తెలియదు. నాకు ఆ భగవంతుడు ఇచ్చిన ఒక నాలెడ్జ్తో, ఆ భగవంతుడు ఇచ్చినటువంటి వాక్కుతో నేను చెప్తున్నాను. నేను చెప్పేదైతే కాదు. ఆయన ఈ సమయానికి ఇలా అంటే ప్రతి ఒక్కరూ చాలామంది బాధలో ఉండేవాళ్ళు నా దగ్గరకు వస్తూ ఉంటారు నాన్న. వాళ్ళకి సొల్యూషన్ చెప్పి పంపిస్తూ ఉంటాను. అదేవిధంగా అది నేను చెప్పానని కాదు, భగవంతుడే ఇచ్చాడనే ఉద్దేశంతో చెప్తాను నేను. నాకైతే ఏమీ తెలియదండి. నా నన్ను భగవంతుడు నడిపిస్తున్నాడు, నేను నడుస్తున్నాను. మన సనాతన ధర్మం నడిపిస్తూ ఉంది. సనాతన ధర్మం ఏం చెప్తుంది? శాంతంగా ఉండమంటుంది, ప్రశాంతంగా ఉండమంటుంది, ఎదుటి మనుషులకి హాని చేయొద్దంటుంది, తన జీ లైఫ్ని సాఫీగా తీసుకెళ్ళమంటుంది. దేన్ని కూడా అంటాడు కదా శ్రీకృష్ణుడు భగవద్గీతలో, నువ్వు చేసే కర్మ చెయ్యి, ఫలితం ఆశించకు. ఇప్పుడు ఫలితం ఆశించావనుకో, ఇప్పుడు ఏదో పని చేసి ఫర్ సపోజ్ ఏదో పని చేసాము, ఒక పంట వేసాము భూమిలో, అది ఒక పది టన్నులు వస్తుందని మనం ఆశిస్తాం అన్నమాట. కానీ అది రెండు టన్నులు వచ్చిందనుకోండి, బాధ కదా మరి. అదే ఆశించకుండా భగవంతుడి మీద భారం వేసి నువ్వు చేసే పని చేసుకుని పోతే నీకు ఎలాంటి ఆశ లేదు, ఎలాంటి కోరిక లేదు. దేవుడు ఏ ఇస్తే దాన్ని నువ్వు స్వీకరిస్తున్నావు. అలాంటప్పుడు నీకు ప్రశాంతత వస్తుంది. ఆ భగవంతుడి మీద మనం భారం వేసిన దానివల్ల మనం అనుకున్న దానికంటే రెట్టింపులో వస్తుంది అనమాట. భగవంతుడు ఏం చెప్తాడంటే, నన్ను నమ్మిన వాళ్ళకి, నన్ను నమ్మి నా పాదాల చెంత ఉన్న వాళ్ళకి వాళ్ళ యోగక్షేమాలన్నీ నేనే చూసుకుంటాను అని చెప్తాడనమాట. అలాంటప్పుడు ఒక తల్లికి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుందో అంతకంటే డెబ్బై రెట్లు ప్రేమ భగవంతుడికి మన మీద ఉంటుందన్నమాట. సరేనా? భగవంతుడి సన్నిధిలో ఎవ్వరము నీతో దేవుడు ఉన్నాడు. నీ శరీరం దేవాలయం అయితే అందులో ఉన్న ఆత్మే పరమాత్మ. ఓకేనా? నీలో పరమాత్మ ఉంటే నువ్వు బయట పరమాత్మని ఎందుకు ఎతుకుతావు? నీ మనసులో ఉన్న పరమాత్మని ప్రశాంతంగా లోపలికి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండిపో, కళ్ళు మూసుకుని కాసేపు నీ అన్ని సమస్యలు తీరిపోతాయి. కాసేపు కోపాన్ని అదుపు చేసుకో, నీ సమస్యలన్నీ తీరిపోతాయి. కాసేపు ఎదుటి మనుషుల మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలని కంట్రోల్ చేసుకో, నీకు ప్రశాంతత వస్తుంది. అంటే ఒక్కరిని ఉద్దేశించి చెప్పట్లేదు, మానవాళికే చెప్తున్నాను. మనుషులందరూ కూడా ప్రశాంతంగా ఆనందంగా జీవించాలంటే, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా జీవించాలంటే ప్రశాంతమైన జీవితాన్ని గడిపితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావండి. ఇప్పుడు ఒకటి చెప్పనా, ఒక ఉదాహరణ చెప్తాను. నీ ధైర్యాన్ని నువ్వు నమ్ముకో ఎప్పుడైనా సరే. నీ శక్తిని నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు నమ్ముకో, అంతే. నిన్ను నువ్వు నమ్ముకో, ఇంకా వేరే ఆప్షన్ వద్దు. ఇంకా ఫర్ సపోజ్ ఒక అడవి అనుకోండి, ఒక అడవి, అది చాలా పెద్ద భయంకరమైన అడవి. చీమల ధోరణి చిట్టడివి, కాకుల ధోరణి కారడివి. అది ఎంత భయంకరమైన అడవి అంటే అందులో రకరకాల మృగాలు ఉన్నాయన్నమాట. రకరకాల మృగాలు ఉన్నాయి. నువ్వు ఒంటరిగా ఉన్నావు, నువ్వు ఒంటరిగా ఉన్నావు. నీ చుట్టూ మృగాలు తప్ప ఇంకా స్నేహం చేసుకోవడానికి కానీ, మంచిగా వాటితో కలిసిమెలిసి ఉండడానికి కానీ నీకు ఎలాంటి ఆప్షన్ లేదు. ఎందుకంటే మొత్తం క్రూర మృగాలు. అయితే నీకు నువ్వు అరిచావు అనుకో, నన్ను కాపాడండి కాపాడండి అని, పలకడానికి ఎవ్వరు లేరు. ఎందుకంటే అది అడవి. అది అడవైనప్పుడు నువ్వు పిలిచినప్పుడు ఎవ్వరికి వినిపించదు కదా. ఎక్కడో అడవి అంటే ఎక్కడో ఫారెస్ట్లో ఉంటుంది, అక్కడ జన జనాలు ఉండరు, మనుషులు ఎవరు ఉండరు, క్రూర మృగాలు తప్ప ఆప్షన్ లేదు. కాపాడండి అని అరిచినంత మాత్రాన ప్రయోజనం లేదు. ఈ క్రూర మృగాలు నీ మీద దాడి చేస్తాయి. చేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది? ఎవరో ఉన్నారు నాకు తోడు, ఎవరో వస్తారు నన్ను కాపాడతారు, ఎవరో ఉన్నారు నన్ను రక్షించకపోతారా అనే కోరికలు వద్దు. నువ్వు ఒంటరిగా ఉన్నావు, నీకు తోబుట్టువులు లేరు, నీకు బంధువులు లేరు, బంధువులు నీ బాధను పంచుకోలేరు, తోబుట్టువులు నీతో కలిసి ఉండలేరు. నీది ఒంటరి జీవితం, ఒంటరి పోరాటం. అప్పుడు ఏం చేయగలవు నువ్వు? ఒంటరిగా పోరాడు. ఎవరు లేనప్పుడు, క్రూర మృగాలు ఉన్నప్పుడు సావో రేవో, చచ్చిపోనైనా చచ్చిపోవాలి, లేదంటే వాటితో పోరాడి మన జీవితాన్ని మనం పొందాలి. ఓకేనా? అలాంటప్పుడు నువ్వు ఏ డెసిషన్ తీసుకుంటావు? నువ్వు పోరాడతావు, నీ శక్తి మేరకు పోరాడతావు. అలాగే ఈ జనారణ్యంలో ఈ జనారణ్యంలో కూడా నీకు తోడు ఎవ్వరూ లేరు, నీకు తోబుట్టువులు లేరు, నీకు కన్న తల్లిదండ్రులు రారు. కొంతవరకే అండి, ఏది కూడా కొంతవరకే. తల్లిదండ్రుల ప్రేమ కొంతవరకే, మన తోబుట్టువుల ప్రేమ కొంతవరకే, బంధువుల ప్రేమ కొంతవరకే, స్నేహితుల ప్రేమ కొంతవరకే. ఇప్పుడు బహుశా ఇప్పుడు ఈ కలియుగంలో అయితే ఆ కొంత కూడా స్వార్థంతోనే. నీతో ఏదైనా అవసరం ఉంటే, నీతో ఏదైనా లాభం ఉంటే స్నేహమైనా చేస్తారు, బంధుత్వమైనా చేస్తారు, లేదు ఇంకేదైనా కూడా చేస్తారు. ఓకేనా? కానీ ఈ జనారణ్యంలో ఎలా ఉండాలి? నీకు నువ్వే నీకు నువ్వే ధైర్యాన్ని తెచ్చుకో, నీకు నువ్వే ప్రశాంతంగా ఆలోచించి ఒక సమస్యకి పరిష్కారాన్ని తీసుకో. నీకు నువ్వే ఎవరికి నువ్వు ఎంత బాధలో ఉన్నప్పటికీ ఎదుటి మనిషికి నువ్వు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ బాధించవద్దు. ఎదుటి మనుషుల్లో నిన్ను చూసుకో. నువ్వు ఏదైతే జరిగితే నీకు నువ్వు బాధపడతావో అలాంటి దాన్నే ఎదుటి మనుషుల మీద రిపీట్ కానివ్వకు. ఎదుటి మనుషులు బాధపడే విధంగా ప్రవర్తించవద్దు. ఓకేనా? కానీ ఈ జనారణ్యంలో ఎవ్వరూ నీకు లేరు, నీకు నువ్వే. నువ్వు వస్తూ ఒంటరిగా వచ్చావు, వెళ్తూ ఒంటరిగా వెళ్తావు. కానీ ఇక్కడ పోరాటం కూడా ఒంటరిగానే చెయ్యు.
ఇక్కడ పోరాటం కూడా ఒంటరిగానే చేయు. ఆ పోరాటంలో గెలిస్తే విజయం నీదవుతుంది, లేదని పిరికితనంతో ఉంటే ఈ పిరికితనంతో ఈ జనాలందరూ వచ్చి నీ పిరికితనానికి వాళ్ళందరూ వచ్చి నిన్ను తొక్కేస్తారన్నమాట. ఓకేనా? ఎవరితో నీకు పని లేదు. మనం చేసే ప్రతి పని అందరికీ నచ్చాలని ఏం లేదు. నువ్వెంత మంచి పని చేసినా కూడా చెడు అనేవాళ్ళు పక్కనే ఉంటారు. శ్రీరాముడిని అనలేదా సీతని అరణ్యాలకు పంపించారని? మరి ఆయనకి మూడు జన్మల క్రిత క్రితం నుంచే భార్యాభర్తలు విడిపోవాలని శాపం కదా అది. ఆ శాపం గురించి, ఆ కథల గురించి, పురాణం గురించి చెప్పాలంటే చాలా లేట్ అయిపోతుంది. అంత వివరంగా చెప్పగలను నేను. ఎవరెవరు శాపాన్ని ఇచ్చారు, ఎందుకు వాళ్ళు విడిపోవాల్సి వచ్చింది కూడా. మరి సీతని అరణ్యంలో వదిలేశారన్నారు. మరి రాముడు పడిన బాధ ఎంతండి? సీత కోసం ఆయన చక్రవర్తి కదా, రాజు కదా, మరి ఆయనకు భార్యలు లేరా అండి? మరో పెళ్లి చేసుకోకూడదా? ఒక పెళ్ళి ఏంటి, వెయ్యి పెళ్ళిళ్ళు చేసుకోకూడదా? కానీ ఆయన చేసుకోలేదే. ఆ భార్య కోసం అరణ్యాలు దద్దరిల్లేలాగా సీత సీత అని అరిచాడే, ఏడ్చాడే. ఆ బాధ ఎవరికైనా వినిపించిందా? ఎవరికైనా కనిపించిందా? అసలు ఎంత క్షోభపడ్డాడు భార్య కోసం, యుద్ధమే చేశాడు కదా, ఎంతోమంది సైన్యాన్ని కోల్పోయారు కదా అటు ఇటు. మరి ఆయన ధర్మాన్ని ఆయనేనే శ్రీరాములనే అన్నారు. ఇంకా మనం ఎంతండి? ప్రతి ఒక్క ఉన్నతమైన పురుషుణ్ణి, ప్రతి ఒక్క మార్గదర్శకంగా వచ్చిన వాళ్ళందరినీ అన్నారు. శ్రీకృష్ణుడిని అనలేదా? మరి హరిశ్చంద్రుడిని అనలేదా? ఆహా, ఎవరు ఎవరిని అనలేదు, అందరూ పడ్డవాళ్లే కదా. మరి మనమెంత? కానీ మనం చే చేసేది అందరికీ నచ్చనవసరం లేదు. నువ్వు చేసేది నీ మనస్సాక్షిగా పర్ఫెక్ట్గా, ఎవరికి హాని చేయకుండా నీ అంతరాత్మ ప్రబోధంతో మంచి చేసుకుంటూ నీ ప్రయాణాన్ని సాగించు. దానికి ఫలితం భగవంతుడు ఏదో ఒక రోజు నీకు ఇస్తాడంతే. దారిలో పోతూ పోతూ ఉంటే ఒక చిన్న ముళ్ళునైనా సరే, చిన్న పుల్లనైనా సరే, చిన్న గులకరాయినైనా సరే దారిలో అడ్డుగా ఉంది కదా అని కొంచెం ఎత్తి పక్కకేస్తే దాని ఫలితానికి కూడా ఎన్నో కోట్ల పుణ్యాల్ని రాసి పెడతాడు భగవంతుడు. కాబట్టి ఎవరికి ఏ హాని చేయకుండా, ఏ ప్రాణానికి ఎలాంటి నొప్పి కలిగించకుండా. అసలు ఒక విషయం తెలుసా, ఎదుటి మనుషుల్ని కొట్టకుండానే తిట్టకుండానే మాటలతో హింస పెడుతూ ఉంటారండి కొంతమంది. అయితే ఆ హింస ఏంటో తెలుసా అండి? హింస పెట్టడం వల్ల ఎదుటి మనిషిని హత్య చేసిన దాంతో సమానం. హత్య చేసిన పాపం అంటుకుంటుంది.
సరేనా? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము చేసే పనిని మనం పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతే ఫలితం భగవంతుడిస్తాడు. ఓకేనా? ఎవ్వరు ఎలాంటి బాధ పడనవసరం లేదమ్మా, ఎలాంటి బాధ పడనవసరం లేదండి. ఎందుకంటే ఇది కర్మభూమి, కర్మల్ని అనుభవించడానికి వస్తాము. ఈ కర్మల్ని అనుభవించుకొని పోతే అక్కడ పైవాడు మనకి అవార్డులు ఇస్తాడు. ఓకేనా? మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను నా స్పీచ్ ఈరోజు. నచ్చితే నా స్పీచ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. ఓకేనా? మీ అందరికీ మరొకసారి నమస్కరించుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. Okay, bye, good night.